కటిక చీకటితో నిండిన ఆ రాత్రి సమయంలో ఆ రాజభవనంలోని వారి చేత ఘోరంగా అవమానించబడి చీకొట్టబడిన ఆ అమాయకపు తెలివి తక్కువ యువకుడు భరించలేని తీవ్రమైన దుఃఖంతో ఆ రాజపథం తీరం వెంబడి వెళ్ళిపోతున్నాడు. ఆ యువకుడు ఆ తీవ్రమైన అవమాన భారాన్ని భరించలేక, ఇక ఈ జీవితంలో నాకు మిగిలింది ఏమీ లేదు, నేను బ్రతికి ఉండడం అనవసరం, క్షిప్రా నదిలో దూకేసి నా ప్రాణాల్ని వదిలేస్తాను అనుకుంటూ తనలో తానే తీవ్రంగా ఆవేదన చెందుతూ నది వైపుగా వేగంగా నడవసాగాడు. ఉన్నట్టుండి హఠాత్తుగా అతని కాళ్ళు ఆగిపోయాయి. ఆ కటికమైన నిశ్శబ్ద వాతావరణంలో తన ఎదురుగా ఒక సాధువు నిలబడి ఉన్నాడు. విశాలమైన వృద్ధ శరీరం, ఆకర్షణీయమైన ముఖము, పొడవాటి నల్లటి జటలు, దేదీప్యమానంగా వెలిగిపోతున్న కళ్ళు, నారవస్త్రం ధరించి ఉన్న ఆ సాధువు ఆ యువకుడు వెళ్తున్న మార్గంలోనే ఎదురుగానే నిలబడి ఉన్నాడు. అకస్మాత్తుగా ఆ యువకుడు ఒక పక్కకు జరిగి నిలబడ్డాడు. అతనున్న పరిస్థితిలో అతనికి ప్రణామం ఎలా చేయాలో కూడా తెలియదు. అంతటి నిర్జన ప్రదేశంలో హఠాత్తుగా ఆ యువకుడి ముందు ఒక సాధువు నిలబడి ఉన్నాడు. ఆ సాధువు ఎవరు? ఆ తర్వాత ఆ యువకుడికి తన గురువిచ్చిన రహస్య Sadhana ఏమిటి? ఆ తెలివి తక్కువ యువకుడు Sadhana ద్వారా విశ్వవిఖ్యాతమైన కవి కాళిదాసుగా ఎలా మారాడు అనే విషయాల్ని ఈ వీడియోలో తెలుసుకుంటారు. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.